అన్నో
అడగదంబ నీకు ఉన్నా నాయే అన్నా అన్న మంగిరైకే దాన్ని కదరా నాయే అన్నా అన్న.
అన్నా బండడు బండారి ఉన్నా నాయి అన్నో అన్న చెంపలకు గంధమ్ములన్నీ నాయి అన్నో అన్న.
బండరు బండారు ఉన్నా నాయే అన్నా అన్న చెంపల గంధములనే నాయే అన్నా అన్న.
అన్నా కుంచెడు కుంకుమలున్నా నాయి అన్నో అన్న నొచ్చి కుంకుమ బిడ్డను రా నాయి అన్న అన్న.
కొంచెం కుంకుమ ఉన్నా నాయే అన్నా అన్న నొచ్చు కుంకుమ దాన్ని కదరా నాయే అన్నా అన్న.
అన్నయ్యా అన్నా రాకి తాపున్నవాని నాయి అన్న అన్న రాకి గట్ట నేను వస్తే నాయి అన్నో అన్న.
రగిట్ల పుణ్యమానే నాయే అన్నా అన్న రగిలత నేను వస్తే నాయే అన్నా అన్న.
అన్నా చేసుకున్న భార్యోలే నాయి అన్న అన్న చేయితోని కొడితివారా నాయి అన్న అన్న.
చదువుకున్న భార్యోలే నాయే అన్నా అన్న చెయ్యెత్తి కొడితివారా నాయే అన్నా అన్న.
అన్నా కట్టుకున్న భార్యోలే నాయి అన్న అన్న కాలుతోని దంతవారా నాయి అన్న అన్న.
కట్టుకున్న భార్యోలే నాయే అన్నా అన్న కాలెత్తి తంతువారా నాయే అన్నా అన్న.
అన్నా ఐదెళ్ళ కొకనాడు నాయి అన్న అన్న చక్కరి ఓ తూలు నేను నాయి అన్న అన్న.
అయ్యేలా ఒక్కసారి నాయే అన్నా అన్న చక్కెర కలువతో నాయే అన్నా అన్న.
అన్నా తల్లి లేని బిడ్డను నాయి అన్నో అన్న తలపోతా వెళుతారా నాయి అన్న అన్న.
తల్లిలేని బిడ్డలోనా నాయే అన్నా అన్న తలమోత పెడతావారా నాయే అన్నా అన్న.
అన్నయ్యా ఏమి అడగలేదు నాయి అన్నో అన్న ఎట్టి బిడ్డను నేను ఉన్నా నాయి అన్నో అన్న.
ఏడు నేను నాయే అన్నా అన్న ఎటు నేను ఉన్నా నాయే అన్నా అన్న.
అన్నా నేను అడగలేదు, నేను అడగలేదు, బంగారం అడగలేదు, నేను భాగ్యం అడగలేదు రా అన్నయ్యా. అన్నా ఏడు బిడ్డ కోరేది ఒకటి అన్నా, ఈ ఏడాదికి 12 పండుగల్లా అన్నగానికి మనసు ఉంటారా అన్న? ఎల్లితే ఎండు పెట్టినా పర్వాలేదంటే నన్ను, అంతకెళ్ళకున్న చీర పెట్టినా పర్వాలేదు రా అన్న. అంతకెళ్ళకున్న నాడు పచ్చడాకుల 10 మెక్కులు పెడితే నా అన్నగాని సంసారం చల్లగుండరాని చల్లని దీవెన పెట్టే బిడ్డను రా అన్నయ్యా. అన్నా మిద్దెలడగా పోతిరోరి నాయి అన్నో అన్న, మేడలడగా పోతిరోరి నాయి అన్నా
మిద్దలగా పోతిరోరే నాయి అన్న అన్న మిడతలుగా పోతిరోరే నాయి అన్న అన్న.
అన్నా. ఒక కడుపు లోపల రెండు సెక్కల వై పుట్టినవురా అన్నా. అన్న నేను ఎత్తుకపోను రాలేదు రా అన్నా, నేను తలవడిగా రాలేదు రా అన్నా. నా తోటి ఆడపడుచులంటే రాగి కట్టిపోతునంటే అన్నా నేను రాగి కట్టిపోనచ్చిన రా అన్నయ్యా. ఓ అన్నయ్యా, ఇలా నా తల్లి ఉన్నట్టుంటే అన్నో ఈ మాట నువ్వంటే నా తల్లి ఓర్చుకోను రారా అన్నా. ఇలా మా బాబు అందుకే అలుకు తల్లి నాకిలి ఒక్కంటే అన్నా ఊరవతల నా తండ్రి ఉన్నాడు రా అన్నయ్యా. అన్నా తోడ పుట్టిన తోడు రోరి నాయి అన్నా అన్న 90 ఆమెడ పోయిన రాదు నాయి అన్నో అన్నా. అన్నా 80 ఆమెడ పోయిన గాని నాయి అన్నో అన్న మన ఎన్ను కానరాదు నాయి అన్నో అన్నా. నీకు అధిక సంపద నీకు ఉన్నా నాయి అన్నా అన్న అంగిరైకే బిడ్డను రా నాయి అన్నో అన్నా. ఓ అన్నా, నేను ఎత్తుకపోను రాలేదు కానీ అన్నా నన్ను ఎంతగానో కొట్టినవా అన్నా. ఇలా కొట్ట సాయి ఎంతున్నదన్నా నీకు పెట్ట సాయా ఉంటున్నదా అన్నయ్యా. అన్నా రేప రేపకల్లా నేను వెళ్ళిపోతే నాకు భగవంతుడు బాసింగ బలం పట్టుగా తిన్నాడు అన్నో. ఇలా తల్లిగారి బియ్యం అడుగుతారు కావచ్చు రా అన్న. నీ బంగారు చేతితోని నేను కోరికతోనే కొంగు దాపుతా, కొంగు లోపల నీడి పిల్ల నూకలు వస్తే అలనాడు తల్లిగారి బియ్యమని కలుపుకుంటారా అన్నయ్యా. ఓ అన్నా, ఇయ్యాల నీ ఇంటికాడ చేతడి గాజులు పెట్టుకొని వచ్చినరా అన్న. గాజులు వలిగిపోయినాయి అన్నయ్యా. ఇయ్యాల 100 రూపాయలు బిచ్చగాళ్ళు లెక్క కొంగుల వారేస్తే గాజులు పెట్టించుకొని గాజు గల్లు వల్లప్పుడల్లా నాన్నగాడు సత్యశీల మహారాజు పెట్టించిన గాజులాని నలుగుట్ట చెప్పుకుంటారా అన్నయ్యా. అన్నా నీకు ప్రేమ ఉంటే 1000 రూపాయలు కొంగు లోపల వారేస్తే రేపకల్లా శుభకార్యం జరిగినాడు తల్లిగారి చీరంటారు కావచ్చు అన్నా. ఇలా పుట్టింటి పట్టు చీర అని చెప్పుకుంటారా అన్నయ్యా.
అన్నయ్యా, అయినా నువ్వు కొట్టినా పర్వాలేదు, తిట్టినా పర్వాలేదు, నా తల్లుంటే ఈ మాట నీకు రాపోవురు అన్నా. నా తండ్రి దూరం అయిపోయే, అన్నకు వారికి రాని చెల్లెని ఉండేందుకు, వదిన వారికి రాని చెల్లెని ఎందుకు అన్నయ్యా? కోరిక తోడ బిచ్చం అన్నావు, నేను బిచ్చం దాన్ని అనుకో. ఇవాళ నీ బంగారు చేత్తోనే 5 వీకెల బియ్యం పోతే రేపకల్లా భగవంతుడు ఆడబిడ్డకు బాసింగ బలం పట్టుకొచ్చిన్నాడు. తల్లిగారి బియ్యం అని అడుగుతాడు కావచ్చు అన్నా. ఈ 5 విడికెళ్ళ బియ్యం కలుపుకోని అన్నా, నా తల్లిగారి బియ్యం అని చెప్పుకుంటారా? నువ్వు ఒక 100 రూపాయలు కొంగు లోపల వారేస్తే గాజు పెట్టించుకొని గాజు గల్లు అన్నప్పుడల్లా నాన్నగారు సత్యశీల మహారాజు పెట్టించిన గాజులను చెప్పుకుంటారా అన్నా? అన్నా, ఇక లోకనాడు పుట్టింటి పట్టు చీరకు 1000 రూపాయలు కొంగు లోపల వారేస్తే ఆ పుట్టింటి పట్టు చీర కట్టుకొని నాన్నగారు పెట్టించిన 7 చీరని నలుగుట్టు చెప్పుకుంటారా అన్నా? అన్న నువ్వు పెట్టకున్నా మానాయే, ఒకవేళ నేను రాకి కట్టి అవ్వగారింటికి వెళ్ళిపోతే వడగట్టోళ్ళు అడుగుతారన్నా, నీ అన్నగాడు ఏం